నమస్తే, welcome to metro Udayam news. Mahatma Jyotiba Phule 198వ జయంతి సందర్భంగా హయత్ నగర్ మండల కేంద్రంలో వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల ఏప్రిల్ 21వ తేదీన జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జీహెచ్ఎంసీ సికింద్రాబాద్ సీతాఫల్మండి ఫంక్షన్ హాల్లో జరిగే ప్లీనరీ సమావేశాన్ని డాక్టర్ చీమా శ్రీనివాస్ పిలుపు మేరకు ఈరోజు ఉమ్మడి హయత్ నగర్ మండల కేంద్రంలో ఉద్యమకారులకు ఫోరం ప్లీనరీ పోస్టర్ను మహనీయుల ఉత్సవాల కమిటీ నిర్వాహకులు పరందస్వామి, ఎర్ర రవీందర్ వారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జనిగే విష్ణువర్ధన్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు కొంతం యాదిరెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కారెంగుల నరేందర్ గౌడ్, రాష్ట్ర చేనేత సంఘం అధ్యక్షుడు ఎల్లయ్య, కాంగ్రెస్ పార్టీ హయత్ నగర్ డివిజన్ మాజీ అధ్యక్షుడు గజ్జి శ్రీనివాస్ యాదవ్, కాదా సతీష్, మరాఠీ భిక్షపతి రాము, అదేవిధంగా పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు వెంటనే. జై తెలంగాణ.
మరి ఇంకా నిర్వహిస్తున్న మన తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా తెలంగాణ అభిమానులు, తెలంగాణలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ అధిక సంఖ్యలో ఇచ్చేసి ఈ పీరియడ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ప్లీనరీకి మరి పెద్ద ఎత్తున ఉద్యమకారులకు సపోర్ట్గా, మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా కదిలేవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడ్డాక మరి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము, 25,000 పింఛన్ ఇస్తానని చెప్పి వాగ్దానం చేసిండు. కాబట్టి ఆ వాగ్దానాన్ని కూడా అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉంది. మరి వారు తొందరలోనే ఉద్యమకారులను గుర్తించి వారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై భీమ్.
21వ తారీఖు సోమవారం నాడు జరిగే ఉద్యమకారుల ప్లీనరీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చి మాకు ఉద్యమకారులకు గత 20 సంవత్సరాలుగా ఉద్యమకారులు చేసిన త్యాగాలను గుర్తించి ప్రభుత్వం వాళ్లకు ఎజెండా తరఫున తప్పనిసరిగా 250 గజాలు ఇంటి స్థలము, 25,000 పింఛని వాళ్ళ ఉద్యమకారుల ఆశతోనే తెలంగాణ సాధ్యమైంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులు మర్చిపోకుండా తెలంగాణ ప్రభుత్వం తప్పనిసరిగా చేసి వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలని ఉద్యమకారుల ఫోరం తరఫున తప్పనిసరిగా నేను చేనేత సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా తెలంగాణ ఉద్యమకారులు కొట్లాడినాం కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ రెడ్డి తప్పనిసరిగా ఇస్తారని ఆశిస్తూ మా ప్లీనరీ సక్సెస్ చేసి గతంలో ఉద్యమకారులు రావాలని సభాపరంగా కోరుకుంటున్నాం.
ఉత్సవాల్లో భాగంగా మరి హైదరాబాద్ మండల కేంద్రంలో మరి స్వామి అన్న ఏర్పాటు చేసినటువంటి విగ్రహం దగ్గర మరి ఈరోజు ఉత్సవాలు జరుపుకుంటూ జ్యోతిరావు పూలే గారి ఉత్సవాలు జరుపుకుంటూ మరి ఆనాడు మరి సావిత్రిబాయి పూలే దేశానికి మార్గదర్శకురాలుగా మరి విద్య అనేది ప్రతి ఒక్కరికి ఒక ఖచ్చితమైన విలువ కాబట్టి అటువంటి విద్యను అందరూ నేర్చుకోవాలి, అందరూ బాగుపడాలి, అందరూ తెలివితేటల్లో ముందుండాలని చెప్పేసి అందరూ బాగుపడాలనే సదుద్దేశంతో సావిత్రిబాయి పూలే మరి జ్యోతిరావు పూలే గారు భారతదేశాన్ని అంతటికీ ఒక మంచి సూచన ఇచ్చి విద్యా రంగంలో మంచిది నడవడిక నడిపేటటువంటి వారందరికీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు దళిత బహుజనులు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి యావత్ భారతదేశం కూడా గర్వించదగ్గ విషయం ఇది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దళిత బహుజనులే ముందుండి నడిపిస్తారు. ప్రతి దాంట్లో ప్రతి ఉద్యమ పోరాటంలో దళిత బహుజనులే ముందుంటారు. వారి కోసం ఒక 4 లైన్లు పాట పాడుతున్నాం. మీరు మాకు అవకాశం ఇస్తే. పోరాటంలో ముందుంటాం, పోరుగడ్డపై నిలుచుంటాం, దళిత బహుజనుల బిడ్డలము మేముద్యమకారులం, మేముద్యమకారులం. పోరాటంలో ముందుంటాం, పోరుగడ్డపై నిలుచుంటాం, దళిత బహుజనుల బిడ్డలము మేముద్యమకారులం, మేముద్యమకారులం. జై జ్యోతిరావు పూలేకి, జై సావిత్రిబాయి పూలేకు.
రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఇక్కడ హయత్ నగర్లో బడుగు బలహీన వర్గాల ఆదర్శంగా అందరూ ఇక్కడ ముందు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుండి ఈ కార్యక్రమాన్ని, ఈ ఉత్సవాల కమిటీలను ముందు చేస్తున్న అన్నగారు పారందార రామన్న గారు, అదేవిధంగా ఎర్ర రవీంద్ర అన్న గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు గజ్జి శ్రీనివాస్ యాదవ్ అన్నగారు, అదేవిధంగా నాతో పాటు తెలంగాణ ఉద్యమకారులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సంబంధించిన అధ్యక్షులు కొత్తం యాదిరెడ్డి అన్న గారు, కార్యనిర్వాహక కార్యదర్శి రాష్ట్ర నిర్వాహకులు వారింగ్లో నరేందర్ గౌడ్ గారు, వీరందరి సమక్షంలో అదేవిధంగా మన మిత్రుడు తమ్ముడు సతీష్ గారు, అదేవిధంగా యాదవ్ గారు, అందరు పేరు పేరున ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు మహనీయుని దాదాపు 198 ఏండ్లు గడుస్తున్నా కానీ వాళ్ళని కొలుస్తున్నామంటే వాళ్ళు చేసిన సేవలు ఎన్నో ఎన్నో తరాలకు యువతకు ఆదర్శంగా నిలుస్తాయి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అందరూ ఏకమై ఈరోజు మనం ఏకమైతే రాజాధికారం మనదే. బడుగు బలహీన వర్గాలంతా ఏకం కావాలి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు కూడా ఏకం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ సబ్బండ వర్గాలు అందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అదేవిధంగా రేపు జరగబోయే 14వ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కూడా ఉన్నది. దీన్ని కూడా అనుగుణంగా అన్ని వర్గాలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ పిల్ల జెల్ల పెద్దలు అక్క చెల్లె అందరూ కూడా సర్వ మతాలకు అతీతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయగలరని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన హయత్ నగర్ మండల సంబంధించిన దళిత బహుజన నాయకులకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, నా పేరు జనిగ విష్ణువర్ధన్, రాష్ట్ర ఉపాధ్యక్షుని, తెలంగాణ.